బ్యాక్ స్పేస్ బటర్ఫ్లై రచయిత యువరాణి గారు మనతో ఉన్నారు, మనం మాట్లాడదాం. చెప్పండి, మీ ఈ మీ యొక్క బుక్ స్టాల్ నెంబర్ ఎంత, మీ బు- మీ బుక్లో ఉన్నటువంటి అంశాలు ఏమైనా, కవిత్వం ఆ, ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఓకే అండి, హాయ్, నా పేరు యువరాణి.
సందర్శకులు మీ సెల్ ఫోన్లు, వస్తువులు వంటి జ్ఞాపకాలు జాగ్రత్తగా
ఇది నా మొదటి పుస్తకం. ఆ, పుస్తకం పేరు బ్యాక్ స్పేస్ బటర్ఫ్లై. తెలుగు కవిత్వం. ఇవి కవితలు ఉన్నాయి, ఒక డెబ్బై కవితలు ఉన్నాయి ఈ పుస్తకంలో. ఈ బుక్ మీకు హైదరాబాద్ బుక్ ఫేర్లో ఇరవై నాలుగో స్టాల్ నెంబర్లో దొరుకుతుంది. ఆ, ఈ పుస్తకంలో ఉన్న కవితలన్నీ కూడా నా ఎక్స్పీరియన్సెస్.
పుస్తక ప్రియులు,
ఉమ్.
అట్లా అని చెప్పి నా సొంత కవిత్వం అంటే నా గురించి నేను రాసుకున్నది కాదు.
आपका सेल फोन और चीजों किताबों आप सावधानी से आपके साथ ले जाइए ले जाए।
సోషల్ ఇష్యూస్ పైన, అంటే మణిపూర్ సంఘటన గురించి, పాలస్తీనా సంఘటన గురించి రాశాను కొన్ని. కొన్ని నేను ఆ, వృత్తిరీత్యా నేను గురుకుల ఉపాధ్యాయురాలిగా పనిచేశాను. సో ఆ పిల్లల గురించి కొన్ని పద్యాలు రాయడం జరిగింది, పోయమ్స్.
Visitors, please take your cell phone and items and books
ఆ ప్రతి ఒక్క అంశాన్ని, అంటే జీవితంలో మనకు ఎదురయ్యే సంఘటనలు, అంటే కవిత్వం అంటే ఆ, ఇలానే ఉండాలి, ఇలానే రాయాలి అని ఒక ఆ, హద్దులు సరిహద్దులు అలా ఏం పెట్టుకోకుండా జనరల్ గా, అంటే జీవితంలో మనకి ఏదైనా సంఘటన మన ముందు, మన కళ్ళ ముందు క- క- కనిపించినప్పుడు దాని గురించి స్పందించి రాసినటువంటి అక్షరాలే ఈ కవిత్వము.
take them without fail.
సో ఈ కవి కవిత్వం రాయడానికి నాకు చాలా మంది ఆ, అంటే స్ఫూర్తి ఉన్నారు. కానీ ఈ కవిత్వాలన్నీ కూడా ఒక దగ్గర కూర్చొని ఇలానే రాయాలని రాసుకున్న కవిత్వాలు కాదు కాబట్టి మీరు చదివినప్పుడు మీరు కూడా ఫీల్ అవుతారనమాట. ఆ సంఘటన, ఆ ఈ ఇందులో ఒక కవిత చీ- తీసి చదివినప్పుడు మీరు కూడా ఆ ఆ సందర్భంలో ఉన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అనేది మీరు కూడా ఫీల్ అవ్వగలుగుతారు. చాలా మంది బాగుందని చెప్తున్నారు, ఆ చాలా బాగుందని చెప్తున్నారు, చదువుతున్నారు, కొంటున్నారు.
ఉమ్.
Feeling very happy.
Okay, మన తెలుగు లిటరేచర్లో హ్యూమన్ రైటర్స్ చాలా తక్కువగా మంది ఉన్నారు. వారిలో మీకు ఇన్స్పిరేషన్గా, మీకు రైటింగ్ మీకు రైటింగ్లో కానీ ఏమైనా యూస్ఫుల్ అయినటువంటి రైటర్ వాళ్ళ యొక్క
ఓకే, నాకు ఈ పుస్తకం రాయడానికి చాలా మంది ఇన్స్పిరేషన్ ఉన్నారు. కాకపోతే నేను ఇవన్నీ ఎప్పటి నుంచో ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నటువంటి సంఘటనలు కావచ్చు, ఆ, నేను ఆ, నేను అబ్జర్వ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కావచ్చు, వాటన్నిటి గురించి రాశాను. ద ఇందులో ఒక పోయం ఉంటుంది, the last innocence అని చెప్పేసి. అంటే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇప్పుడున్న పిల్లల గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం, నెక్స్ట్ వచ్చే తరం గురించి వాళ్ళకి ఏం నేర్పిస్తున్నాం అనే దాని గురించి ఒక చిన్న పోయం రాశాను.
ప్లీజ్.
దాన్ని చదివి మీ- మీకు వినిపిస్తాను, అప్పుడు అర్థమవుతుంది నేను ఎలా రాశాను. పోయం టైటిల్ వచ్చేసి the last innocence. ఆటపాటల్లో అల్లరిలో అమాయకత్వం వీడని చేమంతులు వారు. ఆటపాటల్లో అల్లరిలో అమాయకత్వం వీడని చేమంతులు వారు. గిరగిరా తిరుగుతారు, మనల్ని వారి చుట్టూ తిప్పుతారు. గిరగిరా తిరుగుతారు, మనల్ని వారి చుట్టూ తిప్పుతారు. రంగుల సీతాకోకల్లా, అల్లరి తూనీగల్లా. కానీ కానీ ఆ పసిపాపలకి మనం ఏం చెబుతున్నాం అసలు? గుడ్ టచ్ బ్యాడ్ టచ్ లెక్కల, ఆపదను గుర్తించే అవగాహన ముచ్చట్ల. ఎంతటి దౌర్భాగ్యం ఇది, తలదించుకో సమాజమా. అంటే మనం ఇప్పుడున్న సొసైటీలో చిన్న పిల్లల్ని బయటికి పంపించాలంటే, స్కూల్కి పంపించాలంటే కూడా వాళ్ళకి మనం ఇది టీచ్ చేసి చెప్పాల్సి వస్తుంది. స్కూల్లో టీచర్స్ కూడా, అంటే యాజ్ ఎ టీచర్గా నేను ఫీల్ అయ్యింది ఏంటంటే వాళ్ళకి ఇన్నోసెన్స్, అంటే బాల్యంలో ఉండాల్సింది అమాయకత్వము, వాళ్ళు ఆడుకోవాల్సిన వయసులో మనం వాళ్ళకి ఏం చెప్తున్నాం అసలు అనే దాని గురించి the last ఇన్నో ఇన్నోసెన్స్ అంటే వాళ్ళకి బాల్యం గుర్తులు లేకుండా వాళ్ళకి కూడా మనం ఇది నేర్చుకోండి, మిమ్మల్ని అక్కడ టచ్ చేస్తే బ్యాడ్ అని, ఇక్కడ టచ్ చేస్తే గుడ్ టచ్ అని చెప్తున్నాం కదా, అలా రాసుకున్న పోయం అనమాట. సో ఇలాంటి ప్రతి ఒక్క అంశం పైన నేను పోయమ్స్ రాయడం జరిగింది. పాలస్తీనా ఇష్యూ అందరికీ తెలిసిందే, దాని గురించి కూడా ఒక పోయం రాశాను. అంటే నేను తీసుకున్న అంశము కవితా వస్తువు సీతాకోక చిలుక. సీతాకోక చిలుక అంటే స్వేచ్ఛకి నిదర్శనం కదా. ఇంకొకటి ఏంటంటే దీన్ని పెట్టడానికి, టైటిల్ పెట్టడానికి కూడా ఇంకొక మంచి రీజన్ ఉంది, బ్యాక్ స్పేస్ బటర్ఫ్లై. అందరూ ఇది చూసి ఇంగ్లీష్ బుక్ అనుకుంటున్నారు, తెలుగు పుస్తకమే. సో ఈ టైటిల్ని నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ పెట్టుకున్నాను. బ్యాక్ స్పేస్ బటర్ఫ్లై అంటే ఏంటంటే ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాము, మన ముందున్న వాళ్ళు చాలా మంది చూస్తున్నారు. సో నేను ఏదైనా విషయాన్ని చెప్పాలనుకున్నప్పుడు చెప్పలేకుండా కొన్ని మాటలు ఏవో ఎక్కడో మిగిలిపోయి ఉంటాయి, లేదా ఇది చెప్తే ఇది ఇది గొంతెత్తి ధైర్యంగా చెప్తే ఏమనుకుంటారో, ఎలా మాట్లాడుకుంటారో ఏంటో అని ఒక విమర్శకి గురవుతామో లేకపోతే ఒక ట్రోలింగ్కి గురవుతామో అని చెప్పేసి చెప్పకుండా ఉంటారు. సో అట్లా నేను చెప్పలేను అనుకో చెప్పాలనుకొని చెప్పలేని మాటలన్నింటికీ కూడా అవన్నీ ఎక్కడ మిగిలిపోయాయి, డిజిటలైజ్ డిజిటల్ వరల్డ్కి కనెక్ట్ చేసుకుంటే అవి బ్యాక్ స్పేస్లో మిగిలిపోయాయని నేను రాసుకొని ఆ బ్యాక్ స్పేస్లో ఉన్న అక్షరాలన్నింటికీ రెక్కలు వస్తే అది బ్యాక్ స్పేస్ బటర్ఫ్లై అవుతుందని చెప్పి ఈ టైటిల్ పెట్టుకోవడం జరిగింది. సో సీతాకోక చిలుక కాదు, నాకు ఆదర్శం గొంగలి పురుగు అని నేను చెప్తాను. ఎందుకంటే గొంగలి పురుగు చూస్తే మనము there is a అంటే సిచ్యువేషన్ మెటమార్ఫసిస్, గొంగలి పురుగు నుంచి సీతాకోక చిలుకగా మారగ మారడానికి మెటమార్ఫసిస్ అనేది జరుగుతుంది.
డొనేషన్ బాక్స్లోని పుస్తకాలు వేయడానికి మాత్రమే, అందులో తీసుకునే అధికారము మనకి లేదు.
సో అలాగే దాన్ని హ్యూమన్ లైఫ్కి, మనిషి జీవితానికి దాన్ని మనం అన్వయించుకున్నట్లయితే మనము సక్సెస్ లేనప్పుడు, మనకి లైఫ్లో సక్సెస్ లేనప్పుడు మనం అందరం గొంగలి పురుగులం అనమాట.
డొనేషన్ బాక్స్లో పుస్తకాలు వేయడం మాత్రమే వరదానం.
సో మనల్ని చూసి వేరే వాళ్ళు అసహించుకుంటున్నారు అని అంటే అది వాళ్ళ వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలి.
అందులో తీసుకోవడం మనకి అధికారం.
సో ఈ గొంగలి పురుగు రేపటి సీతాకోక చిలుకగా మారుతుంది. సో అది హ్యూమన్ లైఫ్ ని ఎప్పుడు ఆ ట్రాన్స్ఫర్మేషన్ ని హ్యూమన్ లైఫ్ ని రిజెంబుల్ చేస్తుంది కాబట్టి నేను ఆ కవితా వస్తువుని సీతాకోక చిలుకని తీసుకోవడం జరిగింది. సీతాకోక చిలుక అని అంటే స్వేచ్ఛకు నిదర్శనం కదా. సో ఆ స్వేచ్ఛ కోసము, ఆ ధైర్యం కోసము, ప్రతి ఒక్క దాని కోసము నేను ఇందులో పోయమ్స్ రాయడం జరిగింది. సో అలా మీకు చాలా ఉంటాయి. నేను గురుకుల కళాశాలలో పనిచేసినప్పుడు ఆ విద్యార్థుల యొక్క సమస్యల్ని దగ్గరుండి చూశాను కాబట్టి వాళ్ళ గురించి కూడా కొన్ని పోయమ్స్ నేను ప్రత్యక్షంగా చూసిన వాటి గురించి కూడా రాయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే జీవితంలో అంటే ఓటమి గెలుపులు ఎప్పుడు మనతోనే ఉంటాయి. ఓటమి గురించి, ఫెయిల్యూర్ అనే దాని గురించి కూడా ఒక పోయం రాయడం జరిగింది. పాట, నేను పాటలు పాడుతూ ఉంటాను, రాస్తూ ఉంటాను. సో ఆ పాట గురించి కవిత్వం రాయడం జరిగింది. సో ప్రతి ఒక్క దాని గురించి నేను ఇందులో రాసుకున్నాను. సో క్యాటర్ పిల్లర్, గొంగళి పురుగు అని చెప్పాను కదా, నాకు ఆదర్శము. గొంగళి పురుగు గురించి ఒక పద్యం రాసుకున్నాను. గొంగళి పురుగును చూస్తూ అక్షరాలు అల్లుకున్నాను, గొంగళి పురుగును చూస్తూ అక్షరాలు అల్లుకున్నాను, సీతాకోకను చూసి రంగుల కవితనయ్యాను, తానే నేనో నేనో తానో, ఇది ఇప్పుడు ఎవరిని అడగాలి. ఇలా ఒక చిన్నగా అంటే ఇప్పుడు వచ్చే అంటే నాకు ఎక్కువగా నా సర్కిల్లో స్టూడెంట్స్ ఉన్నారు కదా, సో వాళ్ళకి ఈజీగా చదువుకునేలాగా అర్థమయ్యేలాగా చాలా సింపుల్ లాంగ్వేజ్లో దీన్ని నేను రాసుకోవడం జరిగింది. ఇది నా కవిత్వం. ఇంకా చాలా కవితలు ఉన్నాయి ఇలాగా. సో ప్రతి ఒక్క అంశం గురించి రాశాను. పాలస్తీనా గురించి రాశాను, మణిపూర్ గురించి రాశాను, పిల్లల సమస్యల గురించి రాశాను, మెన్స్ట్రువల్ సైకిల్ గురించి రాశాను, ప్రేమ గురించి రాశాను. చాలా.
పోయెట్ పోయట్రీ కాకుండా అంటే స్టోరీస్ అలాంటివి రాసే అవకాశం ఏముందా?
అంటే ఇది నేను నా అనుభవాలు వాటిని కలిపి రాసుకున్న అక్షరాలు కదా. ఫ్యూచర్లో నేను రాయాలనుకుంటే ఖచ్చితంగా నవలో, కథో, కవిత్వంగానో మీ ముందుకు మళ్ళీ వస్తాను ఖచ్చితంగా. So this is my first step. So నేను ఎప్పటి నుంచో రాస్తున్నాను కానీ పుస్తకం వేయాలన్న ఆలోచన వచ్చింది మాత్రం పుస్తకాలన్నీ చదవడానికి చదివిన తర్వాతనే. సో ప్రతి ఇయర్ నేను బుక్ ఫేర్కి వచ్చి పుస్తకాలు కొనుక్కోవడం, మళ్ళీ వాటిని శ్రద్ధగా చదవడం, వాటిని రివ్యూ చేయడం నాకున్న అలవాటు. సో అలా చదువుతూ చదువుతూ మళ్ళీ నాకు పుస్తకం రాయాలనిపించినప్పుడు నా కవితలన్నీ ఒక సంకలనంగా తీసుకొచ్చి పుస్తకం వేయడం జరిగింది. రాయాల్సిన వాళ్ళ కోసమే నేను రాస్తున్నాను, రాయాల్సిన వాళ్ళని రగిలించడానికే రాయడం సులువని నొక్కి చెప్తూ ఆ నేను రాస్తున్నాను అని చెప్తాడు విప్లవ్ అన్న బ్లూ స్కార్ఫ్ నవలలో. ఆ మాటలు నాకు ఎంతో ఆదర్శము. ఆ మాటలు విన్న తర్వాత నా కవితలు కూడా ఎక్కడో ఎవరినో ఒకరిని అది ఇన్స్పైర్ చేస్తుందన్న ఉద్దేశంతోని నేను ఈ పుస్తకం రాయడం జరిగింది. పుస్తకం రాయడానికి స్ఫూర్తినిచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. పుస్తకం కొని చదివి బాగుందని చెప్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. Thank you.
Thank you.